సంగడిగుంట ప్రాంతంలో డ్రైనేజీ సమస్యల శాశ్వత పరిష్కారానికి స్థానికులు సహకరించాలని ఎమ్మెల్యే మొహ్మద్ నసీర్ విజ్ఞప్తి చేశారు. సంగడిగుంట మూడవ లైను పీకలవాగు సమస్యాత్మక ప్రాంతాలలో గురువారం నజీర్ పర్యటించారు. ఈ సందర్భంగా స్థానికుల ద్వారా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. జీఎంసీ అధికారులు ప్రజా సమస్యలను దృష్టిలో పెట్టుకుని పరిష్కారానికి కృషి చేయాలని ఆదేశించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, జీఎంసీ అధికారులు నజీర్ పర్యటనలో పాల్గొన్నారు.
రాబోయేటువంటి వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా లోతట్టు ప్రాంతంగా ఉన్నటువంటి సంగడిగుంట ప్రాంతంలో పీకలవాగు, అలాగే వర్షపు నీరు, నగరంలో వచ్చేటువంటి వర్షపు నీరు అంతా కూడా డిస్పోజల్ డ్రైన్ను పరిశీలించి అక్కడ షిల్ట్ తీసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. దాంతోపాటు స్థానికంగా గతంలో ఎంక్రోచ్మెంట్ లేకుండా అందరూ కూడా కొంతవరకు కాలువ మీదకి వచ్చి ఆక్యుపై చేసినటువంటి స్థలాన్ని దాదాపు ఒక మూడు అడుగుల వరకు ఇంకా ఇస్తే డిస్పోజల్ డ్రైన్ని మరింత వెడల్పుగా చేసి ఈ ప్రాంతంలో నీరు ఆగకుండా, మురికి నీరు ఆగకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేస్తామని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సహకరించి అవసరమైనంత మేరకు, ఎందుకంటే ఏదైతే ఒక వర్షం అనేది ఎక్కువ శాతం వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి స్థానికంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సంగడిగుంట ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, ముఖ్యంగా డిస్పోజల్ డ్రైన్ మీద ఎక్స్టెన్షన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తమ పరిధిలో ఉన్నటువంటి మూడు అడుగుల్ని ఎంక్రోచ్మెంట్కి ఇస్తే తప్పకుండా డ్రైన్ని వెడల్పు చేసి ప్రజలకు ఎవరు కూడా ఇబ్బంది లేకుండా వర్షపు నీరు డిస్పోజల్ డ్రైన్ ద్వారా బయటకు పంపించేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి, అలాగే ఈ లైన్ ఇది సంగడిగుంట రెండో లైన్ శ్మశానాల దగ్గర ఉన్నటువంటి అంటే రోడ్డు డౌన్ అవ్వడం వల్ల దాని మీద అక్కడ నీరు, మురికి నీరు ఆగిపోయి ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చాలా కాలం నుండి దీని మీద అధికారులు దృష్టి సారించినప్పుడు కూడా ప్రజాప్రతినిధులు సహకరించకపోవడంతో ఆనాడు ఈ కార్యక్రమాలన్నీ జరగకపోవడం చాలా దురదృష్టకరం. తప్పకుండా స్థానికంగా సంగడిగుంట ప్రాంతం మేము నాకు తెలిసి దాదాపు యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ వందలాది కుటుంబాలు నివసిస్తున్నటువంటి ప్రాంతం. ఎక్కడ కూడా అభివృద్ధి లేక కనీస అవసరాలు కూడా ఇక్కడ పూర్తిగా లేనటువంటి పరిస్థితులు. సంగడిగుంటని పూర్తిగా అభివృద్ధి చేయాలని దీని మీద ఒక ఆలోచనతో స్థానిక ప్రజల సహకారంతో అధికారుల సహకారంతో పూర్తి స్థాయిలో ఈ ప్రాంతంలో అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, రోడ్లు, అలాగే డ్రైన్లను ఏర్పాటు చేసి ముఖ్యంగా పీకల వాగు కార్యక్రమంతో పాటు డిస్పోజల్ డ్రైన్ని కూడా ఆధుని ఆధునీకరణ చేసి అవసరమైనంత మేరకు దాన్ని అభివృద్ధి చేసి ప్రజలకు ఈ వర్షపు నీరు కానీ మురికి నీరు కానీ ఇళ్లకు చేరకుండా వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా బ్రతికేటువంటి విధంగా కార్యక్రమాన్ని ఒక రూట్ ప్లాన్ తీసుకొని ముందుకు సాగుతాం. దీన్ని కమిషనర్ గారి దృష్టి కూడా తీసుకొని వెళ్ళి వెంటనే పరిష్కరించేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుడతాం.